నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. కన్యారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. అనుకున్నటువంటి పనులు కార్యరూపము దాలుస్తాయి. మీ యొక్క ఆశయం నెరవేరుతుంది. దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు ఆల్రెడీ ఒకటి జరుగుతూ ఉంటాయి. మీరు ఫలితాలు మాత్రమే పొందడానికి ఎదురు చూడాల్సినటువంటి మాసముగా చెప్పవచ్చును. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీ మనస్సులో ఇంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉండేటువంటిది ఒక్కసారిగా మీకు ఆవిష్కృతం అనేటువంటిది జరుగుతుంది. లోన్లు లాంటివి శాంక్షన్ అయి మీరు చేసుకునేటువంటి పనులకు అడ్డము తొలగి మీ యొక్క జీవితానికి ఒక మార్గము అనేటువంటిది దొరుకుతుంది. తద్వారా ప్రజలలో కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పింది చెప్పినట్టు విని అన్నీ మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ప్రయత్నం చేసినంత మాత్రాన్నే లభిస్తాయి. పాతవి వద్దు అని వదులుకున్నవి కూడా మళ్ళీ మీ ముందుకు వచ్చి మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని ఎక్కగలను, ఈ మాసములో ఎక్కుతారు అనేటువంటి విధానముగా 4 మెట్లు పైకెక్కేటువంటి విధానం ఉన్నది మీ జీవితంలో. అలాగే ఆధ్యాత్మికత వలన చాలా ఎక్కువ లాభ పొందేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు, భూములు కొంటారు, ఇల్లు కడతారు, లేదా గృహప్రవేశాలు చేసుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. క్షేత్ర దర్శనాలు చేస్తారు. నదీ ప్రవాహాల్లో స్నానాలు చేస్తారు. ఇలా ఒకటేమిటి, పుణ్య సంపద అంతా కూడా సంపాదించుకునేటువంటి ప్రయత్నముతో ఉంటారు. మంచి ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. ఇంకా మీ మనసులో ఉండేటువంటి కోరికలు నెరవేరటానికి అనుకూలమైనటువంటి మాసముగా చెప్పవచ్చును ఈ ఫిబ్రవరి మాసము కన్యారాశి వాళ్లకు అని తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే మోక్షదాయకుడైనటువంటి కేతువు ఉండేటువంటి దాని వల్లను, పంచగ్రహ కూటమి అనేటువంటిది రాహువుతో కలిసి ఉండేటువంటి దాని వల్లను, అది శని యొక్క స్థానమై ఉండటం వల్లను బలముగా మీరు ఎంత మనస్ఫూర్తిగా కష్టపడతారో అంత పదింతలు మీరు యోగాన్ని సాధించుకుంటారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకూలవంతముగా ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. ముఖ్యముగా దైవానుకూలం అనేటువంటిది ఉన్నది మీకు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు అమ్మవారిని, పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధించండి. తప్పకుండా విజయము కలిగి తీరుతుంది. జయోస్తు. సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండటం వల్లను, సప్తమ స్థానములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి ఇదిగానే ఉంది అని చెప్పవచ్చును. మంచి ఫలితాలే సాధించుకుంటారు. కాకపోతే మనస్సు రెండు రకాలుగా మీకు ఉంటుంది. నేను చేయగలనో లేదో, ముందుకు వెళ్ళగలనో లేదో, నేను ఇది సాధించగలనో లేదో అనేటువంటి ఆందోళన. అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు నేను ఈ ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతానో ఏమో అనేటువంటి భయం లోపల ఎక్కడో ఒక మూలన ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. కానీ ఏమీ భయపడక్కర్లేదు. తప్పకుండా పట్టుదలతో విజయము సాధించడానికి యోగదాయకముగా ఉంటుంది. ఆడవాళ్ల వలన కొంతవరకు మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ బుద్ధి కుశలతను మీరు చూపిస్తారు. తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది. మీ రాస్యాధిపతి అయినటువంటి రవి అక్కడ శని యొక్క స్థానములో కుంభములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము చేసుకోవచ్చును. ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉంది, బాగుంటుంది. ఉన్నట్టుండి స్థాన చలనం లాంటివి కలగవచ్చును మీకు. అంతేకాకుండా మనోనిబ్బరము అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఇంకా అనేక రకాల ప్రయత్నాలు ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి వైపు ఒకసారి దృష్టి పెడతారు. బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటివి జరుగుతాయి. ఎవరికి ఎటువంటి వాళ్లకు ఏమి చెయ్యాలనో అవన్నీ కూడా మీరు నిర్దిష్టముగా ఒక ప్రణాళికాబద్ధముగా చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు, లాభిస్తాయి. క్షేత్ర దర్శనము కానీ ఆలయాల దర్శనము కానీ జరుగుతుంది. నదుల యొక్క దర్శనము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి, మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఒక్కసారిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు పూజించండి, లేదా నవగ్రహాలను ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది.